పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని పిల్లుట్ల రోడ్డులో గల నాగులగుడి దేవస్థానంలో వార్షిక వేడుకలు గురువారం వైభవంగా నిర్వహించారు. 14వ వార్షికోత్సవ వేడుకలు పురస్కరించుకుని ఆలయంలో కొలువుదీరి ఉన్న శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేష పూజలు చేశారు. ఆలయ అర్చకులు గుంటుపల్లి వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో పూజాధికారులు నిర్వహించారు. ఉదయం 6 గంటలకు సన్నాయి మేళంతో పూజాధికారులు ప్రారంభమయ్యాయి. దేవాలయ ప్రదక్షిణ, మహాగణాధిపతి పూజ, పుణ్యాహ వాచనము, శ్రీ సంతాన సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతక్షీర కలశాలతో విశేష అభిషేకము, శ్రీ లక్ష్మీ గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము, శ్రీ సరస్వతి హోమము, నవగ్రహ హోమము, అలాగే పూర్ణాహుతి, శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సహస్ర నామార్చన, విశేష హారతులు, మంత్రపుష్పములు తదితర పూజాధికారులు నిర్వహించారు. విశేష పూజల్లో పాల్గొనేందుకు మహిళా భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారు. ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. స్వామివారిని దర్శించుకునేందుకు తరలివచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు గుదే నాగ సతీష్ వేడుకలకు కావాల్సిన ఏర్పాట్లను పర్యవేక్షించారు.